సాంగ్ ఎలా అనిపించింది అసలు? గిరా గిరా అంత ట్రెండ్ అయింది కదా.
ఫోర్త్ టైం కూడా వెళ్తాను నేను.
మేడం, హీరోని చూస్తే టాలీవుడ్ హృతిక్ రోషన్ లా ఉన్నాడని చెప్పిన, అలాగే ఉన్నారా?
అలాగే ఉన్నాను.
సో ఈ సినిమాలో తన యాక్టింగ్ కానీ స్క్రీన్ ప్రెసెన్స్ కానీ ఎలా అనిపించింది?
సూపర్, ఆల్రెడీ చెప్పేసా.
Thank you అండి.
బాగుంది.
మూవీ ఎలా అనిపించింది?
రోషన్ యాక్టింగ్ చాలా బాగుంది. Perform so well actually. అంటే ఒక మెచ్యూర్డ్ యాక్టర్ లాగా అన్ని చేయడము. We got so much connected to every emotions in the movie. Lot of characters, Roshan అనే కాదు, ప్రతి విలేజ్లో ఉన్న ప్రతి క్యారెక్టర్, హీరోయిన్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఉన్న క్యారెక్టర్ అంతా న్యాచురల్గా పర్ఫామ్ చేయడం. ప్రతి ఒక్కరు పల్లెల్లో ఏదో ఒక అంశానికి అయితే కనెక్ట్ అవుతారు. మట్టికి నేలకి అట్లా మెసేజ్ ఇవ్వడం చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అదే ఈ సినిమా తర్వాత హీరోకి మంచి భవిష్యత్తు ఉంటుందా టాలీవుడ్లో?
యా, ఆబ్వియస్లీ చాలా.
అంటే ఆల్రెడీ టాలీవుడ్ హృతిక్ రోషన్ అంటున్నారు, అలా అనిపించాడు ఆ స్క్రీన్ పైన?
Yeah, he's very handsome obviously. And
Direction ఎలా ఉంది? మీ హస్బెండ్ అని విన్నాము, వర్క్ చేసేటప్పుడు సెట్కి ఎప్పుడైనా వెళ్ళడం జరిగింది?
1-2 సార్లు వెళ్ళాను. తను అంటే చాలా కష్టపడ్డారు టీం మొత్తం. ఒక 3-4 ఇయర్స్ దానికే సాక్రిఫైస్ చేయడము. వాళ్ళ హార్డ్ వర్క్ లిటరల్గా స్క్రీన్ మీద కనిపిస్తుంది అని చెప్పొచ్చు. Very productive outcome.
Song ఎట్లా ఉందమ్మా? రెస్పాన్స్ ఎలా ఉంది గిరగిర సాంగ్?
చాలా అంటే ఇక ఫస్ట్ నుంచే వైరల్ అయిపోయింది కదా సాంగ్ ఆల్రెడీ, అందరు బాగుందని.
మీకు అంటే ఏ సీన్ బాగా తీసాడని అనిపించింది చెప్పండి.
నాకు అంటే మట్టిని పట్టుకునే సీన్స్ అన్ని చాలా ఎక్కువ కనెక్ట్ అయినాయి. బేసికల్లీ మనం తెలంగాణ కాబట్టి అందరూ ఆ పాయింట్ ఎక్కువ మేము కనెక్ట్ అయినాము. కమర్షియల్ యాంగిల్స్ అన్నీ బాగున్నాయి.
అయితే ఇందాక ఎవరో చెప్తూ ఇంత బాగా తీస్తాడని అనుకోలేదు అని అన్నారు. మీకు అంటే ఎలా అనిపించింది రెస్పాన్స్?
మీకు ఎలా అనిపించిందా?
తను ఆల్రెడీ జాతీయ అవార్డు కూడా winner. He's been decade in this and ఇప్పుడు he's a very good writer. He's a good writer, creative person. His 1000% effort.
ఇప్పుడు ఎన్ని ఇయర్స్ నుంచి అయినా ట్రై చేస్తున్నాడు ఇండస్ట్రీలో?
Public చెప్పాలి.
ఎన్ని ఇయర్స్ నుంచి మూవీ కోసం ట్రై చేస్తున్నాడు?
2010లో నాకు ప్రదీప్ కోరుకొండమేని గారు పరిచయం అవడం, 12లో మ్యారేజ్ చేసుకున్నాం. ఫ్రమ్ that time 10లోనే తనకు అవార్డు వచ్చింది.
అంటే మీరు సపోర్ట్ చేస్తారు ఆయనకి ఫైనాన్షియల్గా కానీ ఎలా అయినా?
మాకు పెద్ద సినిమా ఇండస్ట్రీ గురించి ఎక్కువ ఐడియా లేదు, but yeah, he supported us well lot.